హాయ్ హాయ్ అండి. కొన్ని ఆణిముత్యాల్లాంటి విషయాలను తెలుసుకుందామా? నీతులు నీడ ఇవ్వకపోవచ్చు, కానీ నిజాయితీగా జీవించేలా చేస్తాయి. సామెతలు సంపద ఇవ్వకపోవచ్చు, కానీ మనలో ఆలోచనలు పెంచుతాయి. కొటేషన్లు కోరికలు తీర్చకపోవచ్చు, కానీ కొత్త అర్థాన్ని చూపిస్తాయి. మంచి మాటలు మరణాన్ని ఆపలేవు, కానీ మనశ్శాంతిని ప్రసాదిస్తాయి. అలాగే నేను, నాది అనే భావాలను పూర్తిగా వదులుకోవడమే భక్తి యోగం. సంకల్ప వికల్పాలను సరిచేసుకుంటూ మనస్సును శుద్ధి చేసుకోవడమే కర్మయోగం. బుద్ధిని సునిశితం చేసుకుంటూ నిత్యానిత్య విచక్షణా జ్ఞానాన్ని పెంపొందించుకోవడమే జ్ఞానయోగం. చిత్తవృత్తులను నియంత్రించుకుంటూ అవసరమైనప్పుడు సమాధి ప్రజ్ఞను పొందడమే రాజయోగం. అవునంటారా, కాదంటారా? ఇవన్నీ కూడా పాటిస్తూ భక్తి యోగంలో జీవితాన్ని గడుపుతూ ముందుకు నడవడమే జీవితం అని నేనంటాను. కాబట్టి తోచినంత దానధర్మాలు చేస్తూ భక్తిలో మునిగి తేలుతూ ఆ పరమాత్ముని సన్నిధికి చేరుకోవడమే జీవిత పరమార్థం.